భూగర్భ జలంలో ఉండే జ్యోతిర్లింగాలను అయితే దర్శించేసుకుందాం, వచ్చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Welcome to R S M vlogs Telugu. ఈరోజు అయితే కనుక ఆంధ్ర శబరిమలగా పిలుస్తున్న ద్వారపూడి అయితే వచ్చేసామండి. సో ఎవరైతే కేరళ వరకు వెళ్ళి శబరిమల వరకు వెళ్ళి వెళ్ళలేక మొక్కులు చెల్లించుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ ద్వారపూడిలో ఉన్న శబరిమలకి అదే ayyappa swami టెంపుల్కి వచ్చి మొక్కులు అయితే చెల్లించుకుంటారండి. ఫస్ట్ మాతంగి టెంపుల్ని అయితే దర్శనం చేసేసుకుంటారు. సో దాని తర్వాత అయితే కనుక ఇక్కడ దుర్గాదేవి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారనమాట. ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో దాని తర్వాత మెట్లు ఎక్కేసి మనం ayyappa swami దర్శనం అయితే చేసుకుంటాము. దీన్ని ayyappa swami టెంపుల్ని అయితే కనుక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కంచి పీఠాధిపతులైన జయేంద్ర సరస్వతి గారు అయితే కనుక స్థాపించారనమాట. విగ్రహాన్ని అయితే తీసుకొచ్చి స్థాపించారు. ఎనభై మూడులో అయితే కనుక స్థాపించడం అయితే గుడి జరిగింది. ఎనభై తొమ్మిదిలో విగ్రహాన్ని అయితే తీసుకొచ్చారనమాట. సో మనకైతే కనుక ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నాయన్నమాట. కొన్ని జారీబల్ ఉంది. సో ఏనుగు ఉంది కదా, ఏనుగు వెనక నుంచి మెట్లు ఎక్కేసి ముందు నుంచి అయితే కనుక జారచ్చు, బాగుంది చూడడానికి అయితే మాత్రం. సో ముందుకు వెళ్తే కనుక ఇంకా temples ఉంటూ ఉంటాయి. ఇక్కడైతే కనుక పద్దెనిమిది జ్యోతిర్లింగాలకి అయితే వెళ్తాము. ఇక్కడ పద్దెనిమిది లింగాల టెంపుల్ అయితే ఉంటుంది. మూడు అంతస్తులు అయితే కనుక శివలింగాలు అయితే టెంపుల్ ఉంటుందన్నమాట. సో దానికంటే ముందు మనం మహాకాళేశ్వరి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో మహాకాళేశ్వరి టెంపుల్లో అయితే కనుక అమ్మవారు మీకు ఉగ్ర రూపంలో ఉంటారనమాట. మీరు మాత్రం నోట్లు అయితే టెన్ రూపీస్ నోట్లు అయితే క్యారీ చేసుకోవడం better. Hundred rupees five hundred rupees నోట్లు కాదండి, టెన్ రూపీస్ ఇంకా చేంజెస్ ఏమైనా క్యారీ చేసుకోండి, ఇట్స్ చాలా బెటర్ అనమాట. సో మనమైతే కనుక కింద పాదాల వరకు మనం వెళ్ళి దండం పెట్టేసుకుని పైకి ఎక్కుతాము మూడు అంతస్తులకు. సెకండ్ ఫ్లోర్లో అయితే కనుక ఇలా అయితే విగ్రహాలతో ఉంటుందన్నమాట శివలింగము. అండ్ మనకి ఎదురుకుంటే పెద్ద నందీశ్వరుడు అయితే ఉంటారనమాట. సో దాని తర్వాత పైకి పెడితే అభిషేకం చేయించుకోవడానికి ఎనభై రూపాయలు అయితే తీసుకుంటారు. పన్నీరు అండ్ గంధము ఇంక విభూతి ఇస్తారు. కానీ చాలా వర్తబుల్ అండి, అంటే మనం చేయించుకున్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. సో మంచి అయితే చేయిస్తారు, మంత్రాలు కూడా బాగా చెప్తారనమాట, చదివిస్తారనమాట. మనకి టెన్ రూపీస్ కింద అయితే గోత్రనామాలు అవి చదివిస్తారు. అది పాద దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ ఫ్లోర్ ఎక్కుతాం. మళ్ళీ థర్డ్ ఫ్లోర్లో అయితే కనుక నార్మల్గా అభిషేకం అయితే చేయిస్తారనమాట. సో ఇలా అయితే మెట్లు ఉంటాయి. సో మీరు ఒకసారి పైకి ఎక్కిన తర్వాత మీకు కనెక్షన్స్ ఉంటాయన్నమాట. బిల్డింగ్కి బిల్డింగ్కి, ఈ బిల్డింగ్కి లేవు కానీ అనదర్ బిల్డింగ్స్కి అయితే కనెక్షన్స్ ఉంటాయి. ఆ బిల్డింగ్స్ పైన దర్శనం చేసుకుని వచ్చేయండి. అంటే మోకాళ్ళ నొప్పులు అలా ఉన్నాయి వాళ్ళు ఉంటారు కదా, కాళ్ళ నొప్పులు వాళ్ళు ఒకసారి ఎక్కి అలా దర్శనం చేసుకోవడం బెటర్ నా ఒపీనియన్ ప్రకారం. ఇక్కడైతే ఎవరన్నా రా నక్షత్రాలు ఉంటాయి కదా, చి చిత్తా నక్షత్రం, హస్త నక్షత్రం, స్వాతి నక్షత్రం అని చెప్పి అలా నక్షత్రాల వారీగా విగ్రహాలు అయితే పెట్టారు. సో నేను ఎప్పుడో eight years nine years back వచ్చాను నేను. అప్పటికింత ఏం గుళ్ళు ఏం లేవండి, రీసెంట్గా కట్టినట్టున్నాను, నాకు తెలీదు, నేను చూడలేదేమో అప్పుడు కూడా. అంటే అప్పుడు కొంచెం అంతగా ఏం లేదు, చాలా రద్దీగా ఉన్నప్పుడు వచ్చానులేండి మహాశివరాత్రికి. సో అంతగా దర్శనం అయితే జరగలేదు. అండ్ ayyappa swami దర్శనం అయితే కూడా జరగలేదు అప్పుడు. నేనైతే ఇప్పుడే చూశాను ayyappa swami దర్శనం అవన్నీ కూడా మంచిగా చేసుకున్నానండి. సో ఇక్కడైతే కనుక అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ మెయిన్ గుళ్ళు కాకుండా చుట్టూరు చిన్న చిన్న temples అయితే ఉంటాయన్నమాట. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుంది, అన్నీ డీటెయిల్డ్గా చూసుకోండి. సో అంటే మీకు రాజమండ్రి, కాకినాడ ఇలా సరౌండ్లో ఉన్న వాళ్ళకి కూడా దగ్గరండి.
సో ఎవరైనా శబరిమల వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇదైతే దర్శనం, దేవాలయం అయితే దర్శనం కంపల్సరీ చేసుకుంటారు ayyappa swami దర్శనం అయితే. సో ఎప్పుడు ఖాళీ ఉండదండి ఈ గుడి అయితే కనుక, ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. చూసారు కదా ఆర్కిటెక్చర్ ఎంత బాగా చేశారో. మీకు ఇక్కడే మీకు ఫస్ట్ భారతదేశంలోనే సెకండ్ టెంపుల్ అనమాట. కుబేరుడు అండ్ లక్ష్మీదేవి టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడే మీకు. అండ్ అంకాళేశ్వర స్వామి, అంకాళేశ్వర దేవి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ ఉప్పుతో అభిషేకం చేస్తారు, అదే స్పెషాలిటీ. సో మీకు అది కూడా చూపిస్తారు. బొమ్మల కొలువండి, అది తీసేసినట్టున్నారు, పాతబడిపోయింది. సో ఇక్కడైతే కనుక మీరు చూస్తున్నారు కదా మొత్తం అన్ని విగ్రహాలు ఎంత డీటెయిల్డ్గా చెక్కారో. నేను ప్రతిదీ డీటెయిల్డ్గా అంటే కొంచెం తీయడానికి ట్రై చేశాను నాకున్న మొబైల్తోనే. సో నా మొబైల్తో ఇలా డీటెయిల్గా ఇచ్చాను, ఏమన్నా క్లియర్గా లేకపోతే ఏమనుకోకండి. సో మీరు బయట బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ శివలింగం అయితే ఒకటి ఉంది, కొబ్బరికాయలు అవి కొట్టడానికి అనమాట, బయట కొట్టడానికి. సో ఇక్కడైతే కనుక మనం ayyappa swami విగ్రహం అయితే చూస్తున్నాం. చుట్టూరు కొంచెం నేచర్ మీకు తెలుస్తుంది కదా, కూరగాయల మొక్కలండి ఇవన్నీ కూడా. నేను ఫస్ట్ ఏమిటో అనుకున్నాను, ఇవన్నీ కూరగాయల మొక్కలు. మీరు ఎలా వచ్చేస్తే కనుక నాగదేవి టెంపుల్ కూడా ఉంటుంది. లోనకి వెళ్ళి దీపాలు పెట్టుకుని మీ ఇష్టమండి, దీపాలు పెట్టుకుని రావచ్చు నాగదేవి టెంపుల్. సో ఇంకొక టెంపుల్ అనక అమ్మవారికి ఉప్పుతో అభిషేకం, లోనికి వెళ్ళి చూడాలండి. అమ్మవారు అలా పడుకున్నట్టు ఉంటారు అమ్మవారు. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఫస్ట్ టైం చూడడం. సో ఏనుగు బుర్ర కనబడుతుంది కదా, బుర్రలోకి వెళ్ళాలి అంటే నోట్లోంచి వెళ్ళాలి. మనకి అక్కడ కుబేరులు అండ్ లక్ష్మీదేవి టెంపుల్. ఏనుగు దగ్గర నుంచి వెళ్తే కనుక మీరు సో లోపలే మనకి ఫొటోస్ అవి కూడా అమ్ముతారు. సో ఏం దుర్గాదేవిది అయితే కనుక సింహం నోటి నుంచి మనం లోనికి వెళ్ళినట్టు ఉంటుంది. ఇక్కడైతే ఏనుగు కుబేరుడు కాబట్టి కుబేరుడు లక్ష్మీదేవి లోపల ఉంటుంది. పైన ఆత్మలింగం కూడా ఉంటుంది. భారతదేశంలోనే సెకండ్ అతిపెద్ద గుడి ఇదేనండి. అండ్ ఆత్మలింగం కూడా అంటే పానమట్టం లేకుండా ఉంటుందన్నమాట, లింగం ఒక్కటే ఉంటుందన్నమాట. సో అక్కడ లోపలికి వెళ్తే మీరు దర్శనం, లోపల పైన వీడియోస్ తీయలేం లేదు, అక్కడ నుంచి ఆఫ్ చేసేమని కేకలు వేసేసారనమాట. సో అందుకే ఆపేశాను. సో ఇక్కడ నుంచి మీకు చూపిస్తున్నాను జూమ్ చేసి విగ్రహాన్ని అయితే లక్ష్మీదేవిని. అండ్ కుబేరుడు అయితే కనుక ఎదుర్కొంటున్నారు కదండి కూర్చుని, సో ఆ కుబేర స్వామి అనమాట. సో మీకు ఇలా అయితే లోపల మొత్తం మెట్లు ఎక్కి మీరు చూ చూడొచ్చు. కొత్తగా కట్టారు టెంపుల్ అయితే చాలా బాగుందండి. అండ్ మీకు ఇక్కడ స్టాచ్యూస్ కూడా ఎక్కువ ఉంటాయి, అంటే పెద్ద పెద్ద స్టాచ్యూస్ స్టార్టింగ్లోనే ఉంటాయన్నమాట. మన ఇషా ఫౌండేషన్ వారిది మనం చూస్తాం కదా ఈశ్వరుడు స్టాచ్యూ, సేమ్ దాని ప్రకారంగానే ఇక్కడ కూడా ఒకటి కడుతున్నారండి. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, కడుతూ ఉన్నారు. సో దీని కాకుండా మనకి యుద్ధం జరుగుతుంది కదా, వెనకాల శ్రీ శ్రీకృష్ణుడు రథం తోలుతూ మనకి అర్జునుడు వెనకాల ఉంటే ఆ విగ్రహం కూడా చాలా పెద్దది ఉంటుందండి. సో మీకు ఈ రెండు గుర్తులు పెట్టుకుని వచ్చేసుకోవచ్చు. ద్వారపూడి రాజమండ్రి దగ్గర ఉంటుంది ద్వారపూడి అండి. సో ఈజీగా వచ్చేయచ్చు. సో ఇటువైపు అయితే కనుక మనం మళ్ళీ స్టెప్స్ ఎక్కి స్టెప్స్ ఎక్కితే మీకు అన్ని లింకప్స్ ఉంటాయి temples అన్నీ. ayyappa swami టెంపుల్ ఇక్కడే ఉంటుంది అండ్ ఇక్కడ ఇదే ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి నవగ్రహాల temples కూడా ఉంటాయండి. అన్ని temples ఉంటాయి, మీరు మొత్తం కవర్ చేసుకోవచ్చు. విత్ ఇన్ క్లియర్గా చూడాలంటే వన్ డే పడుతుందండి గ్యారంటీ. మీరు క్లియర్గా అంతా మంచిగా చూసుకుని వెళ్ళాలి అనుకుంటే వన్ డే భోజనాలు కూడా ఇక్కడే పెడతారండి. సో మీకు సాయిబాబా టెంపుల్ వెళ్ళిన తర్వాత వెనకాల విష్ణుమూర్తి పడుకున్నట్టు ఉంటుంది టెంపుల్, అదే సారీ విగ్రహం అలా ఉంటుంది. సేమ్ నేను ఇందాక చెప్పాను కదండి, అంకాళేశ్వర దేవి టెం గుడి విగ్రహం సేమ్ ఇలాగే పడుకున్నట్టు ఉంటుంది. ఇంకా కొంచెం కొంచెం చిన్నదంతేనండి. సో ఇలా అయితే ఉంటుందండి. లోపల విగ్రహాలు ఇవి కూడా ఉంటాయి. సో దీన్ని దాటుకుని వచ్చేస్తే మనకి నందీశ్వరుడు అయితే విగ్రహం, పెద్ద విగ్రహం చెప్పాను కదా. ఇక్కడ మనుషులు ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ పనులు మాత్రం మానరు, పేర్లు రాసేసుకుని దాని చుట్టూ సింబల్స్ వేసేసుకుంటారు. చూసారా, మొత్తం పేర్లు వేసేసారు. కొంచెం సింబల్స్ తక్కువయ్యి అంతే అందరి పేర్లు రాసేసుకున్నారు, ఏంటో పిచ్చి. సో దాని తర్వాత కొంచెం ఎదరికెళ్ళిపోతే మనకి విగ్రహాలు, అదే మనకి శివుడి విగ్రహం ఒకటి ఉంటుంది. ఇక్కడ చాలామంది వెళ్ళట్లేదు, ఇన్నాళ్ళు ఇవే గుళ్ళకి వెళ్ళే వాళ్ళు. మేము కొత్తగా కట్టిన దగ్గర నుంచి ఇవి అటువైపు పెట్టారు, దానివల్ల మ్యాక్సిమం చూడడం చూడట్లేదేమో నాకు తెలిసి. సో ఇక్కడే మనకి జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయండి. కొంచెం వాటర్లో ఉంటాయి, కొంచెం లోనికి వెళ్ళాలి. ఇంకా వాటర్లో ఉండేవంట. ఒకసారి వస్తే డ్రెస్సెస్ అయితే మనకి నార్మల్ డ్రెస్సెస్లో, అదే మోడర్న్ డ్రెస్సెస్లో పంపించరు, కొంచెం ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకునే వెళ్ళాలి. సో ట్రెడిషనల్ డ్రెస్సెస్లో అయితే కనుక ఇలా లోనికి వెళ్ళడమేనండి. మొత్తం గచ్చులతో కట్టేశారు. ఇంతకుముందు అయితే అలా ఏమి ఉండేది కాదు, కొంచెం జారుతున్నాయి, చూసుకుని వెళ్ళండి. ఇక్కడే వెండి బల్లి బంగారు బల్లి కూడా ఉంటుంది. సో దాన్ని కూడా వచ్చేటప్పుడు ముట్టుకుంటాము. లోనికి వెళ్ళిన తర్వాత మీకు దీపాలు పెట్టడానికి టెన్ రూపీస్. ఇది ఎంట్రన్స్ ఫైవ్ రూపీసే మనిషికి. ఎప్పుడు నుంచో ఫైవ్ రూపీస్ అని అంటే ఇప్పుడు కూడా five rupees entrance. So five రూపీస్కి అలా దర్శనం చేసుకుని ఇక్కడ జ్యోతిర్లింగాలకు దీపాలు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. అక్కడ టెన్ రూపీస్ జ్యో దీపాలు ఇస్తారు. సో తీసుకుని వెలిగించుకోవచ్చు మీరు, మీ ఇష్టం అది. సో దీని తర్వాత ఏంటంటే కు ఎం ఎం ధర్మరాజు గుడి అండ్ జ్ఞాన సరస్వతి దేవి గుడి, ఆ temples ఉంటాయండి. అండ్ స్ఫటికలింగం కూడా ఉంటుంది. సో లోపలికి వెళ్ళి నేనైతే అన్నీ క్లియర్ తీసాను, మీకైతే క్లియర్గా చూపిస్తాను. సో ఇలా జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయండి. ఇక్కడ మొత్తం అంతా మీరు చూస్తున్నారు కదా, కొంచెం చీకటిగానే ఉంటుంది, దీపాల వెలుగులోనే ఉంటుందన్నమాట. గృహ స్టార్టింగ్ ఎండింగ్ దీపాలు ఉంటాయి కానీ వెంతురు ఉంటుంది కానీ అక్కడ ఉండవు. మీకు ఇక్కడ వెండి బల్లి బంగారు బల్లి కూడా ఉంటుందన్నమాట. సో ఇక పైన అయితే ముట్టుకోవచ్చు. వీడియో ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel. Temple దర్శనం అయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మీకు యమధర్మరాజు టెంపుల్ అని, జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్ అండ్ స్ఫటికలింగం అయితే కనిపిస్తాయండి. కొంచెం ముందుకు వెళ్ళాలి మనం, కొంచెం ఓపికగా, అంటే మీరు అక్కడితో స్టాప్ అయిపోతే మీకు కనిపించదు టెంపుల్, కొంచెం ముందుకు వెళ్ళాలి. సో లోపల ఇలా అయితే ఉంటుందన్నమాట. మీకు అక్కడ అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడ అమ్మవారు, దాని ఎదురుగుంటే జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇటువైపు ఏంటంటే ఉయ్యాలు అవి అరేంజ్ చేస్తారు కదా దీపాలు పెట్టడానికి, అద్దాల మధ్యలో దీపాలు పెట్టారు. సో అంటే అంత చేయలేనట్టున్నారు, అంటే చాలా డేస్ అయిపోయి ఉండొచ్చు, మొత్తం కొంచెం ఓల్డ్ అయిపోయి ఉందన్నమాట కొంచెం ఇలా అద్దాలతో. సో స్ఫటికలింగ దర్శనం అయితే కంపల్సరీ చూపిస్తాను మీకు, చూసేయండి. స్ఫటికలింగం అండి, ఇదేనండి స్ఫటికలింగం. ఇంతవరకు వీడియో చూసారంటే నచ్చి ఉండాలి కదా, ఒక లైక్ అయితే చేసుకోండి. Bye, thank.